ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అధికారంలో ఉన్న ప్రధానంగా ఈ కూటమి పార్టీలను ఓన్ చేసుకునే రెండు సామాజిక వర్గాలు ఏవైతే ఉంటాయో అందులో దాచిపెట్టుకోవడం మీద అందరికీ తెలుసు కదా. ఇటువైపు కాపు సామాజిక వర్గం దాన్ని ఓన్ చేసుకొని కొందరు నాయకులుగా చలామణి అవ్వాలని చెప్పి, మరి మరొక వైపు కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ స్థాయిలో ఓన్ చేసుకుంటారు అందరికీ తెలుసు. అంటే అందరికీ కాదు, మెజారిటీ. అదే రెండు సామాజిక వర్గాల మధ్య క్షేత్రస్థాయిలో ఎప్పుడూ కూడా అంత సమన్వయం లేదు ఈ రెండు సామాజిక వర్గాల మధ్య. కానీ ఈ రెండింటిని ఇప్పుడు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వం ఏదైతే ఉంటుందో వాళ్ళిద్దరూ అవసరాలకు తగ్గట్టు వాళ్ళిద్దరూ చట్టాపట్టాలు వేసుకుంటున్నారు. వాళ్ళని అభిమానించే వాళ్ళు తప్పదు కాబట్టి ముందుకెళ్తూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ ఆ విభేదాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయిలేండి, అది వేరే విషయం. ఆ విభేదాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతెందుకు 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాపులకు సంబంధించి ఆ సామాజిక వర్గం మీద పెట్టిన కేసులు, పోలీసు స్టేషన్ల చుట్టూ తిప్పడం, 2014లో చంద్రబాబు గారే కదా హామీ మాట ఇచ్చారు, నేను కాపులకు రిజర్వేషన్ ఇస్తాను అని. అధికారంలోకి వచ్చారు కాబట్టి రిజర్వేషన్ ఏమైంది అని చెప్పి వాళ్ళు ఉద్యమాలు చేశారు. చివరికి తునిలో సభ పెడితే అది మొత్తం రచ్చరచ్చ అయిపోయింది. రత్నాచల్ రైలు తగలబెట్టే పరిస్థితి, కొన్ని దగ్గర పోలీస్ స్టేషన్ల మీద దాడులు, విపరీతమైన గొడవలు జరిగాయి. సో పోలీసులు ఉక్కు పాదంతో వాటి మీద కేసులు పెట్టారు చాలామంది మీద. ఆ దాడులు జరిగిన వాటి మీద కేసు పెట్టారు. ఆ తర్వాత వరుసగా 2019 వరకు కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగినా, ఏ చిన్న నిరసన జరిగినా ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏది రోడ్డెక్కి ఒక కార్యక్రమాన్ని చేపట్టిన వరుస పెట్టి కేసులు పెట్టుకుంటూ వచ్చారు. ఆ సామాజిక వర్గం అదృష్టం 2019లో ఆ సామాజిక వర్గం ఉద్యమాలు, ఆ సామాజిక వర్గ హక్కుల కోసం లేకుంటే రిజర్వేషన్ కోసం ఉద్యమాలు ఎవరు చేశారో వాళ్ళ అదృష్టం 19లో జగన్ గారు సీఎం అయిన తర్వాత అన్ని కేసులు ఎత్తేసింది గవర్నమెంట్. ఆ తుని సభ, దాని చుట్టూ జరిగినటువంటి గొడవ, ఆ కేసులు ఫస్ట్ ఎత్తేశారు. దాని కొనసాగింపుగా 2019 వరకు అప్పటి ప్రభుత్వం పెట్టుకుంటూ వచ్చిన ఈ కేసులు కూడా ఎత్తేశారు. అన్నీ పోయాయి, కోర్టులు కొట్టేసాయి, అంతా అయిపోయింది అనుకునే క్రమంలో మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు. వచ్చి ఇప్పుడు మళ్ళీ ఆ ఎత్తేసిన కేసులన్నీ మళ్ళీ రివ్యూకి వెళ్ళాలి అని చెప్పి హైకోర్టులో అప్పీల్ చేయాలని చెప్పి మళ్ళీ నిర్ణయం తీసుకోవడం చాలా చాలా ఇంట్రెస్టింగ్ టర్న్, చాలా ఇంట్రెస్టింగ్ టర్న్ చంద్రబాబు గారు ఇచ్చిన ఉత్తర్వులు. ఇప్పుడు మరి కులాన్ని ఇప్పుడు జనసేన పార్టీ దాని అధ్యక్షుడు కులాన్ని ఏదో ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ టార్గెట్గా ఈ ఉత్తర్వులు వస్తే మరి ఆయన ఏం మాట్లాడతారో చూడాలి.
డిఫెన్స్లో పడతారా? దీన్ని సమర్థిస్తారా? వ్యతిరేకిస్తారా? అప్పీల్కి వెళ్ళాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేలా చేయగలుగుతారా? కాదు కూడదని చెప్పి మళ్ళీ టార్గెట్గా చేసుకుని వాళ్ళ మీద కేసులు పెడితే అయినా కూడా ఆ సామాజిక వర్గం ఈయనను లేదు మా పార్టీనే మా నాయకుడే అని చెప్పి ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తారా? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, కమిట్మెంట్ లేని లీడర్షిప్ వల్ల ఏ గ్రూపుకి ఎప్పుడూ మంచి జరగదు. కమిట్మెంట్ లేని లీడర్షిప్, కమిట్మెంట్ ఉన్న లీడర్షిప్ కావాలంటే ఆ గ్రూపు, ఆ కులం, ఆ మతం అక్కర్లేదు. ఉమ్మడిగా సమాజంగా ఉంటూ ఉన్నాం కదా, ఎవరు ఏ కులమో ఒకరినేమో ఓన్ చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో సినిమా పిచ్చి, కుల పిచ్చి ఎక్కువనే ఉంటుంది కదా. మనలాంటి వాళ్ళం ఎంత ఫెయిర్గా చెప్పినా, మనలాంటి వాళ్ళం ఎంత చైతన్యం చేసే విధంగా చెప్పినా సరే వాళ్ళలో గూడు కట్టుకుపోయి ఉంటుంది, అది వేరే విషయం. ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఇచ్చిన ఉత్తర్వులు కాపు ఉద్యమాలు చేసిన వాళ్ళ మీద కేసులు మళ్ళీ తిరగదోడాలని, మరి అదే కూటమిలో కీలక భాగస్వామి ఉప ముఖ్యమంత్రి పదవిని హోల్డ్ చేస్తున్న ఆ వ్యక్తి స్పందన ఏంటి అని ఆ సామాజిక వర్గం నుంచే ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వెయిట్ చేయాలి, ఆ వ్యక్తి స్పందన కోసం మనం కూడా వెయిట్ చేయాలి.